భగవద్గీత సాంఖ్యయోగం. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాత్ ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణా ఫలహేతవ. దీని అర్థం, ఓ అర్జున, ఫలితాల కోసం చేసే పనుల కంటే బుద్ధియోగం అనగా జ్ఞానయోగం ఎంతో శ్రేష్టమైనది. అజ్ఞానులే ఫలితాలను ఆశిస్తారు. జ్ఞానులైన వారు బుద్ధియోగంలో నిమగ్నమవుతారు. ఈ శ్లోకం యొక్క నిజ జీవిత ఉదాహరణకొస్తే, ఒక ఇంజనీరింగ్ విద్యార్థి రోజు 12 గంటల పాటు చదివేవాడు. కాని అతని లక్ష్యం కేవలం హై ప్యాకేజ్ జాబ్ సాధించడమే. ఒకరోజు అతని ప్రొఫెసర్ అతనితో, నీవు జ్ఞానాన్ని సంపాదించడానికి బదులుగా డిగ్రీ కోసం మాత్రమే చదువుతున్నావు. నిజమైన విజయం జ్ఞానయోగంలో ఉంది, డిగ్రీలో కాదు అన్నాడు. ఈ మాటలు విన్న తరువాత ఆ విద్యార్థి తన చదువును జీవితానికి అన్వయించే మార్గాలు ఏమిటి అని ఆలోచించాడు. ఇప్పుడు అతను సబ్జెక్టును అర్థం చేసుకోవడంపై దృష్టి పెట్టాడు, మార్కుల కోసం కాదు. ఇక ఈ శ్లోకం నుంచి మనము గ్రహించాల్సిన పాఠం ఏమిటంటే, జ్ఞానయోగం పనిని ఫలితం కోసం కాకుండా జ్ఞానం కోసం చేయడం ముఖ్యం. అజ్ఞానం వర్సెస్ జ్ఞానం. ఫలితాల ఆశ అజ్ఞానానికి నిదర్శనం. జ్ఞానమంటే ప్రక్రియను, ఆ ప్రాసెస్ను ఆస్వాదించడం. 3. ఆత్మాభివృద్ధి. జీవితంలో నిజమైన విజయం జ్ఞాన సంపదలో ఉంది, బాహ్య ప్రతిఫలంలో కాదు అని. ఇక ఇదే విషయాన్ని మన నిత్య జీవితంలోకి ఎలా అన్వయించుకోవాలో గమనిద్దాం. ప్రధానంగా చదువులు, పరీక్షలకు బట్టి పట్టడానికి బదులు విషయాన్ని అర్థం చేసుకోవడంపై దృష్టి సారించాలి. ఉద్యోగం విషయంలో జీతం లేదా ప్రమోషన్ లేదా పొజిషన్ కోసం కాకుండా పనిలో నైపుణ్యాన్ని అనగా స్కిల్ని పెంపొందించుకోవడం ప్రధానం. 3. సామాజిక సేవ. ప్రశంసల కోసం కాకుండా సేవాభావంతో పనిచేయాలి. ఇక ఆఖరిగా ఈ శ్లోకం జ్ఞానయోగం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. జీవితాన్ని ఫలితాల ట్రాప్ అనగా రిజల్ట్స్ ట్రాప్ నుంచి విడిపించి ప్రక్రియను ప్రేమించడం అనగా ప్రాసెస్ను ప్రేమించడం నేర్పుతుంది. జై శ్రీకృష్ణ.